హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము కొత్త బైక్ తీసుకుంటున్నాము. అది పల్సర్ 125. మా వాడు కూర్చునే బైకే తీసుకుంటున్నాం ఇప్పుడు. మా వాడు ముందుగానే వాడే అంతా వాడే తీసుకున్నాడు బైక్. అదే బాగుందని చెప్పి మనం అదే తీసుకున్నాము. ఇక్కడ చూడొచ్చు మీరు, బైకులు చాలా ఉన్నాయి. మనకేంటంటే సెంటిమెంటు, మా వాడు బైక్ ఎక్కాడు అని చెప్పి నేను అదే కావాలని చెప్పి నేను అదే తీసుకున్నా. మా వానికి బాగా నచ్చింది అది, మా వానికి, నాకు కూడా నచ్చింది. అందుకని నేను ఆ బైక్ పల్సర్ 125 తీసుకున్నా.
లైఫ్ ట్యాక్స్ వచ్చేసి 15,000 వరకు ఉంటుంది. మిర్రర్స్, బంపరు, చారీ గార్డ్ అన్నీ వస్తాయి. మళ్ళీ మీరు నంబర్ ప్లేట్ కూడా సపరేట్గా 500. మళ్ళీ దాంట్లోకి వస్తుంది.
ఇప్పటికైతే బేరం అయితే కుదిరింది.
దానికి సపరేట్ కట్టాలి. ఏదైనా
ఇద్దరికి మాకు ఓకే అయింది. ఒక రేటు కుదిరినాం.
చలానా కట్టి మీరు తెప్పిస్తారు.
ఆ రేట్ ఏంటంటే 1,25,000కు 1,35,000 చెప్పాడు స్టార్టింగ్, మళ్ళీ తర్వాత తగ్గింది. ఫిక్స్ రేట్ ఏం కాదు, మామూలుగా తగ్గుతుంది.
క్యాష్ కాబట్టి మీకు అన్నీ తగ్గించి
1,25,000కు బేరం అయిపోయింది. అడ్వాన్స్ కూడా మా వాళ్ళు బుకింగ్ అయిపోయింది. బండి వచ్చింది బయటికి. ఇదే బా మన బండి పల్సర్ 125. ఇది చూడొచ్చు మీరు మోడలు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది, తర్వాత చూపిస్తుంది చూడండి. ఇప్పుడు బండి ముందు పక్క బాగానే ఉంది, అన్నీ బాగానే. అంటే ఏం చెప్తానంటే మంచి ముందు ఏదైనా గీట్లు గీట్లు ఉంటే చూసుకోండి, ఏదైనా ఉంటే రిపేర్ ఉంటే ఏదైనా అని అంటున్నాడు మెకానిక్. మనమైతే చూసినాం, చుట్టుకారం చూసినాం, ఏం లేవు, బాగానే ఉంది, ఓకే అన్నాం. బిగించాలి స్టార్ట్ చేసినాం. కానీ ఇప్పుడు బ్యాటరీ కనెక్షన్ లేదు కాబట్టి ఇప్పుడు ఏం కనపరాదు. తర్వాత మనం లోపలికి వెళ్తే బండి అంటే దుమ్ము పట్టింది, వాటర్ వాషింగ్ అన్నీ చేసిస్తాడు, కొత్త బండి లాగా అలా ఉంటుంది. సరే మరి మనం లోపలికి వెళ్దాం, చూద్దాం. ఇప్పటికైతే బండి లోపలికి వచ్చేసినాం మనం. మెకానిక్ కాడికి ఉన్నాం పక్కన. ఈయన కొంత ఆలోచిస్తాడు బండి ఎలా ట్రై చేసి ఎలా మంచికి అని ఆలోచిస్తాడు. మనమైతే చెప్పినాం బాగానే నీట్గా చేసి అని.
క్యాష్ కట్టినాం మొత్తం అంతా, ఏం ఫైనాన్స్ ఏం లేదు, ఇంత మొత్తం క్యాష్ కట్టినాం అని చెప్పేందుకు అంత సరేలే అని చెప్పాడు. ఈయన చెప్పాడులే, చాలా చెప్పాడు. లాస్ట్లో మనకు డబ్బులు తీసుకున్నాడు. అవన్నీ ఏం లేవు, తర్వాత చూడండి వీడియో బాగుంది. మనం ఆ మాట చెప్పేందుకు తొందరగా రెడీ చేశాడు బండి. బండి వాటర్ సర్వీసింగ్ పెట్టినాడు. అంత బాగా నీట్గా కడగమని చెప్పినాం. సరే అని చెప్పి మనం చూస్తున్నాం బండిని. చూడొచ్చు మీరు, బండి అయితే బాగానే కడుగుతున్నాడు. చూడాలి ఎంత బాగా నీట్గా వస్తుందో చూసి. మనమైతే బాగానే చెప్పినాం, బండి అయితే బాగా నీట్గా కడుగు అని. ఓకే అన్న అలాగే కడిగిచ్చా అని చెప్పినాడు. బా బండి అయితే మెలమెల మెరుస్తుంది, చూడొచ్చు మీరు. బండి చాలా బాగుంది బ్రో. పల్సర్ 125 బండి అయితే మినక్ మినక్ మెరుస్తుంది. ఎప్పుడెప్పుడు ఎక్కుదామనిపించింది నాకైతే. కానీ ఆమె తుడసనీళ్ళు అని చెప్పి పెట్టే ఉన్నాను నేను. తుడసని తుడసని ఆమె చెట్ట పోతానే మనం మన పని మనం చేసుకున్నాం, వీడియో తీసుకుంటాం. బాగుంది కదా, మనకైతే చాలా బాగుంది. కానీ తుడిచే ఇంకా చాలా బాగుంటుంది. అంతవరకు వెయిట్ చేసినాం. సరే అని చెప్పి ఏమైనా బండి మొత్తం అంతా రౌండ్ వేసినాం. ఓకే బాగానే ఉంది, తుడిచినాడు బాగానే, అంటే కడిగినాడు బాగా, ఇంకా తుడుస్తాడు. ఎవరో పిలిచింటే మంచి వాళ్ళ ఫ్రెండ్ వచ్చింటే బయటికి పోయాడు. సరే సర్లే అని మనం అట్టనే వీడియో తీసుకుంటున్నాం. ఓకే బండి అయితే బాగా నీట్గా ఉంది. ఓకే నాకైతే నచ్చింది, బాగా తుడిచినాడు, పర్వాలే. మనం చూడొచ్చు మళ్ళీ ఇక్కడ మీరు చూడు ఏమైనా మెరిసిపోతుంది. అబ్బో బండి ఎప్పుడెప్పుడే ఎక్కాలని ఉంది. ఆడ నుంచి వచ్చేసి డైరెక్ట్ ఇక్కడికి వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసి పార్ట్లు అన్నీ బిగించారు. మనం తుడిచాడు బండిని, ఆ లోపలంతా తుడిచి బయట అంతా తుడిచి బాగా నీట్గా పెడతాడు. తుడిచాడు తుడిచాడు బాగానే తుడిచాడు. సీటు కవరు అన్నీ తుడిచాడు బాగానే, పర్వాలే. మెయింటెనెన్స్ అయితే బాగానే ఉంది. ఓకే తప్పులు కొట్టద్దు. బజాజ్లో వచ్చేసి మెయింటెనెన్స్ బాగానే ఉంది. మన బండి తుడిచాడు తుడిచాడు, మొత్తానికి అయితే అయిపోయింది. ఓకే బండి స్టార్ట్ చేస్తాడు. స్టార్ట్ అయింది. ఓకే స్టార్ట్ అయింది. తర్వాత వచ్చేసి ఏం చేస్తాడా అని మనం చూస్తున్నాం. చూడంగా చూడంగా మనకు ఏదో సామతి పెట్టి ఉంది. బండి అయితే మనకైతే తొందర తొందరగా ఇయ్యి అని అడుగుదామని ఉన్నాం, కానీ బాగోదని అంత అడగలేకున్నాం. మనం బీగాలు స్టార్ట్ చేసి చూస్తాం ఎంత ఉందో ఎంకతని. చూడంగా తెలిసింది జీరోలో ఉంది అని.
అదేందన్నా బ్యాటరీలు అవి ఏంటి?
ఆ? అవా కాయలు.
సెన్సార్
ఇస్తారు కదరా, మామూలుగా ఫీజు కాయలు మార్చేది. వైరింగ్ అంతా ఉంటుంది కనెక్షన్. వైరింగ్ ఏడైనా షార్టేజ్ ఉందా అయినా కాయలు.
బాగుంది. ఇది ఏమిటి అనుకుంటారా? ఇది వచ్చేసి లోపల కొట్టమని చెప్పిన వాటర్ ఉంటే అందుకని ఆ మంచి వాటర్ అంతా కొట్టేస్తాడు గాలి పైపుతో. కొత్త బండి తీసుకున్నాం మంది బాగుంది.
నాన్న దాని మీద పెట్టుకుంటా.
ఇదే అండి లాస్ట్ ఫైనల్ స్టేజ్. ఇది మొత్తం అన్ని బిగించాడు. మొత్తం టైమింగ్ కూడా పెడతాడు. మనం టైం చూసుకోవచ్చు ఇక్కడ ఎంత టైం ఇంకా దాన్ని. ఇది అయిపోతేనే నెక్స్ట్ మనం
అప్లోడ్ కానా కింద
బా చెప్పునా.
ఇవాళ ఆన్ చేస్తానే ఈ సింబల్ పడుతుంది. ఈ సింబల్ దేనికంటే మన సెన్సార్కి సింబల్ అది. ఏం సెన్సార్ ప్రాబ్లం అన్నా స్టార్టింగ్లో ఆన్ అయిపోతుంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తానే ఆగిపోతుంది అన్నమాట. ఆఫ్ అయింది. ఆఫ్ అంటే ఎలాంటి ప్రాబ్లం లేదని.
అవులే అవులే.
ఒకవేళ స్టార్టింగ్లో అదే కన్నా అది ఓపెన్ అయితే కన్నా లైట్ ఆన్ అయితే కన్నా షోరూమ్ వచ్చి చూపించుకోండి, ఓకేనా?
ఓకే.
పెట్రోల్ మినిమం అంటే 3 లీటర్లు ఎప్పుడు ఉండాలా.
బా
ఇదేంటంటే పెట్రోల్ ఆన్ ఆఫ్ రాదు దీనికి, పంపు సిస్టమ్ కాబట్టి.
3 లీటర్లు ఉండాలా? నేను 25 లీటర్లు సంతానం అది ఉండాలి.
నీకు పెట్రోల్ మన తక్కువ చూపిస్తుంటే ఇంకా ఇది పెట్రోల్ అని ఫ్లాషింగ్ కొట్టుకుంటుంది. మీరు వచ్చి డిస్ప్లేలో వచ్చి ఇది చూపిస్తుంది, రీఫుల్ చూపిస్తా అంటే రీఫుల్ అంటే తక్కువ ఉంది పెట్రోల్ పట్టించుకుని చూపిస్తాం మనకి. ఆటోమేటిక్ పెట్రోల్ తగ్గింది అది చూపిస్తూ ఉంటుంది, ఓకేనా?
ఓకే.
ఇంకా ఫస్ట్ రేసింగ్ వచ్చి 500 నుంచి 750 లోపల రావాలా, లేకుంటే నెల లోపల వచ్చేయాలా. ఓకేనా? ఇంకోటి దీనిలో లేట్ దీనిలోనే వస్తుంది. ఇది లాంగ్, ఇది దగ్గరికి, ఇది పాసింగ్ వస్తుంది. ఓకేనా? ఇంకా మోర్ బట్టి నాకు అవసరం ఉండదు. ఇంకా మీరు బ్లూటూత్ కనెక్ట్ అయితే తర్వాత దీనికి యూజింగ్ అవుతుంది, అప్పుడు చూపిస్తాను మీకు.
తర్వాత నెంబర్ ప్లేట్ వచ్చినాక, నెంబర్ ప్లేట్ వచ్చినాక
ఇంకోటి గేర్ వేసిన తర్వాత ఈ స్టాండ్ ఓపెన్ చేస్తే బండి ఆగిపోతుంది.
అయిపోతుంది.
కొంచెం స్టార్ట్ కూడా కాదు చూడండి.
స్టార్ట్ కూడా కాదు.
మళ్ళీ స్టాండ్ ఎత్తాలా, స్టాండ్ సెల్ఫ్ కావాలంటే గేర్లో స్టార్ట్ అయిపోతుంది. కూడా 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 ఊరు కూడా
ఏయ్ కొట్టాకుంగా.
అది పోతుంది, మోటార్ పోతుంది. బ్యాటరీ సంవత్సరం బ్యాటరీ వారంటీ ఇస్తాము. ఇంజిన్ వచ్చి 5 సంవత్సరాలు, లేకుంటే 75,000 కిలోమీటర్లు. అది రెండు ఏది ముందు వచ్చినా కూడా క్లోజ్ అవుతుంది. ఇంకోటి వచ్చి మీరు బయట ఎక్కడ చేపించుకోకూడదు. ఈ సెన్సార్ బండ్లు కాబట్టి ఏం ప్రాబ్లం వచ్చినా, చిన్న ప్రాబ్లం వచ్చినా షోరూంలో రాండి, చేసిస్తాము. మీకు ఏమన్నా సెన్సార్ ప్రాబ్లం వచ్చినా కూడా మా దగ్గర మీటర్లు ఉంటాయి, మీటర్లు ద్వారా మీకు చెక్ చేసి చేస్తాము.
అవును.
ఓకేనా?
ఇంగరా.